Ramesh Kanneganti గారు, మనం ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం, మొత్తం ఈ పరిణామాలు ఏం జరగవచ్చు, అంతర్జాతీయ పరిణామాల ఎఫెక్టు, దౌత్యపరమైన అంశాలు, ద్వైపాక్షిక అంశాలు, చాలా అంశాలు మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ట్రంప్ తీరు చూస్తుంటే ఫస్ట్ కాల్పుల విరమణ మనం పాటించడానికి ఒక ప్రకటన చేయడానికి ముందు ఆయన ట్వీట్ చేసేసాడు, నేనే ఆపాను, లేదంటే అనవసర యుద్ధం వచ్చేసిందని. ఇప్పుడేమో మళ్ళీ మాట మార్చి నేనే ఆపలేదు, నేను చెప్పాను వాళ్ళకి అని చెప్తున్న పరిస్థితి. రెండోది, జీరో ట్రేడింగ్కి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ కానీ, యాపిల్ కంపెనీకి సంబంధించి విస్తరణ భారత్లో వద్దని ఆయన అనటం కానీ, అంతకు ముందు భారత సినిమా ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎవరైనా సినిమాలు రిలీజ్ చేయాలన్నా ఏమైనా చేయాలన్నా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పే చేయాలంటూ ఆ తరహాగా సంకేతాలు ఇవ్వటం కానీ, అంటే ఎందుకు అసలు ఇండియా అంటే ట్రంప్కు ఎందుకు ఇంత అక్కస్సు? మనం ఇంత స్నేహహస్తం చాచుతున్నాము ఆయన్ని, అంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ ఇప్పుడు కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్ని మెయింటైన్ చేస్తున్నాం. ఏంటి ఎక్కడ ఆయనకి మనం అంటే ఎందుకు అంత అక్కస్సు?
Ten TV ద్వారా మన తెలుగు ప్రజలకి, మిత్రులు సతీష్ గారి సమక్షంలో Ten TV ద్వారా నేను చెప్పేది, నేనేదో న్యూస్ పేపర్ చదివి రెండు మూడు మ్యాగజైన్స్ చదివి విశ్లేషణలో కూర్చోలేదు sir. Doctorate P H D in American studies, American government politics, foreign policy మీద ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పిహెచ్డి చేసి నా సబ్జెక్టు ఇజ్రాయెల్ అమెరికాలో చదువు కూడా చదువుకొని వచ్చిన వాడిని.
yes, మీ సబ్జెక్ట్ అది పిహెచ్డి సబ్జెక్టు.
ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలా లోతుగా అమెరికాని ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తిరిగి అమెరికాలో ఉన్న యాభై సంయుక్త రాష్ట్రాల్లో కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై రాష్ట్రాలు తిరిగి అక్కడ పాలసీ మేకర్స్ని, అక్కడ థింక్ ట్యాంక్స్ని, అక్కడ డిఫెన్స్ పీపుల్ని అన్ని రకాలుగా కలిసి మాట్లాడుతున్నాను.
ఓకే
అమెరికన్ జీవన విధానంలో there is no free lunch.
okay
అమెరికాలోనే ఫ్రీ లంచ్ అనే మాటకి అర్థం లేదు. వాళ్ళ డిక్షనరీలోనూ ఉచితంగా, ఎమోషనల్గా, emotion and market both are different, number one.
okay okay.
ఇంకొకటి ఏంటంటే, American government and politics and foreign పాలసీని స్టడీ చేశానని చెప్పాను కదా సార్.
అవును.
అమెరికాలో లాబీ చేసుకోవటం అనేది న్యాయబద్ధమైన చట్టబద్ధమైన విషయం.
Okay. Oh
There are registered lobby organizations to do lobby in favour of a policy or against a policy.
okay oh
కాబట్టి అమెరికాలో National Rifles Association ఒకటి ఉంది. America Israel Public Affairs Committee అని ఇంకొక రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్ ఉంది.
ఓకే.
అరబ్ అమెరికన్ అసోసియేషన్ అని ఇంకొక రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్ ఉంది.
ఓ
ప్రతిదానికి అమెరికాలో డబ్బులు ఎంత పెడుతున్నాం, ఎంత లాబీ చేస్తున్నాం, ఎంతమంది సెనేటర్ని, ఎంతమంది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ని మన కార్పొరేట్ కంపెనీ పాలసీకి అనుగుణంగా క్యాష్ చేసుకోవటానికి మార్చుకోగలుగుతున్నాం, ఎంత అమ్మగలము, ఎంత కొనగలము, demand, supply, market, manufacturing and distribution and making money.
Okay. Okay.
ఇది మొదటి స్థానం. అంటే American President Donald Trump happens to be the most important industrialist, corporate big wig ఆయన.
Okay. Basically is business man.
Is a business man. Business మ్యాన్కి అమ్మటము కొనటం తప్పితే ఎమోషన్స్కి సెకండ్ థర్డ్ ప్లేసే ఉంటుంది. దయచేసి మనము బిగినింగ్ నుంచి I think మన ప్రధ ప్రధానమంత్రి మోడీ గారు ఈ పార్టీకి రియలైజ్ అయిపోయి ఉంటారు, అది మన కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా. సో వాళ్ళ ఇంకొక important sir, National Rifles Association అని చెప్పాను సతీష్ సార్, అంటే గన్స్ ఆర్మ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఒక పెద్ద రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్.
ఓకే.
ఆయుధాలు తయారీ, ఆయుధాల అమ్మకము, manufacturing of weapons and selling of weapons to the whole global conflicts. ఎక్కడ జరుగుతున్నా, ప్రపంచంలో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ జరుగుతున్నా అక్కడికి ఒక గద్దలాగా వెళ్ళిపోయి వాలి అక్కడ శాంతిని నెలకొల్పటం అనేది సెకండరీ.
ఓకే. రైట్.
అక్కడ ఫస్ట్ ఆయుధాలు అమ్ముకోవాలి. ఈ చేత్తో ఆయుధాలు అమ్మాలి, ఈ చేత్తో శాంతి వచనాలు పలకాలి.
Right.
This is the unofficial policy of the United States of America.
Okay.
Market, sell, demand, supply, making dollars.
Right. ఇది ఒకటి.
Talk about human rights, talk about peace, talk about stability, global world order. ఇక్కడేమో పెద్దన్న పాత్ర, ఇక్కడేమో money, Market, మార్కెటీకరణ, liberalisation, privatisation, globalisation.
Money. Right.
మీరు ఏ ఐజేషన్ అని చెప్పండి.
ఓకే.
ఇప్పుడు యాంటీ గ్లోబలైజేషన్ కూడా ఎందుకు అంటున్నాడు ఆయన ప్రెసిడెంట్ ట్రంప్? ఇప్పుడు గ్లోబలైజేషన్ చెల్లదు, యాంటీ గ్లోబలైజేషన్ అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? Americanization of the market forces is extremely an important target that they wanted to do.
Okay. Okay.
So having studied American government and politics from a all the nooks and corners, America American government is going to work towards market forces. Wherever there is a conflict, go sell arms.
Okay.
Top ten ఆయుధాలు ఆయుధాల కంపెనీలన్నీ అమెరికా చేశారు. ఇది top ten global manufacturing of weapons, distribution of weapons అన్నీ అమెరికావే.
Ten
దాని తర్వాతే యూకే కానీ,
మిగతా దేశాలు, ఇజ్రాయెల్ కానీ.
ఫ్రాన్స్ కానీ, ఇజ్రాయెల్ కానీ, జర్మనీ కానీ, ఇంకేమైనా తర్వాత places.
ఓకే.
Stockholm International Peace Research Institute ఒకటి ఉంటుంది, సిప్రి అంటారు, S I P R I, SIPRI, Stockholm International Peace Research Institute.
okay. Okay. SIPRI.
దాని పని ఏంటంటే ప్రపంచంలో ఆయుధ కర్మాగారాలు, manufacturing of weapons, manufacturing of missiles, manufacturing of guns, tanks, whatever you name, ఎక్కడున్నాయి? అమెరికాలో ఉన్నాయి.
రైట్.
ప్రపంచంలో అత్యధికంగా ఆర్మ్స్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్న దేశం ఏంటి? America.
America.
So we should not be surprised if the president of the United States of America, he wants to serve the corporate interest of American people.
Okay.
ఆయన అన్నాడు కదా, make America great again.
అవును.
How do you make America great again? By making American man arms manufacturing associations richer, stronger. How do you do that?
Okay.
Give them a free hand to sell their weapons left, right and center to friends and to foes also.
Okay.
America శత్రువులకి ఆయుధాలు వాళ్ళే అమ్ముతారు, అమెరికా మిత్రులకి ఆయుధాలు వాళ్ళే అమ్ముతారు.
ఓకే.
ఎటు చూసినా ఎక్కడ చూసినా వ్యాపారం సర్వంతర్యామి.
ఫైనల్గా వ్యాపారం వ్యాపారం ఈ మానవ హక్కులు, సత్సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికే.
ఇవన్నీ ఇవన్నీ ఆ రోజు కూడా ఉంది సార్, ఆ రోజు కూడా ఉంది సార్. ఆ రోజు ఎప్పుడు ఉంటుందంటే ఆ రోజు ఓ చేత్తో ఇది, రెండు చేతులు మాయే, కొట్టుకోండిరా, ఆ కొట్టుకుంటారా, ఈ ఆయుధాలు తీసుకొని కొట్టుకోండి.
అదే అదే అంటున్నా, ఒక చేత్తో అది, ఒక చేత్తో ఇది. రైట్. కానీ కానీ ఈ రెండో దాంట్లో ఒక చేత్తో వ్యాపారం, ఒక చేత్తో శాంతి మంత్రం జపిస్తున్నారు కదా.
అవును అవును అవును,
ఈ శాంతి మంత్రం జపించే ఈ అంశంలో మాత్రం కాన్ఫ్లిక్ట్ రావాలని కోరుకుంటున్న వైఖరి అయితే కనిపిస్తుంది, కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవ్వాలన్న వైఖరి కూడా కనిపిస్తుంది.
అదే అదే చెప్పే కదా సార్. ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా అంతర్జాతీయ, సతీష్ సార్ ఒక మాట సార్, Ten TV మీ ముందర చెప్తున్నాను, you are a very distinguished senior journalist. మీరు గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఇరవై ఏళ్ల పై నుంచి మీరు జర్నలిజంలో ఉన్నారు, ఎన్నో చూసుంటారు ప్రపంచ రాజకీయాలు. అమెరికాలో ఫ్రీ లంచ్ లేదు sir, number one.
Okay.
Number two, మనం కూడా, భారత్ కూడా, బిహెచ్ఏఆర్ఏటి భారత్, మనం కూడా అంటే ఇండియా, మనం కూడా ఏమి ఎవరి నుంచి ఫ్రీ గేమ్ ఆశించొద్దు.
రైట్.
నెంబర్ టూ, అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవ్వరు ఉండరు. ఆ దేశ ప్రయోజనాలే శాశ్వతంగా
ఉంటాయి.
ప్రామాణికంగా తీసుకొని మనం పనిచేయాలి. సో ఇవాళ అమెరికన్ ప్రెసిడెంట్ అలా బిహేవ్ చేస్తున్నందుకు మీరేమీ ఆశ్చర్యపోవద్దు.
ఓకే, కరెక్ట్. ఇప్పుడు ట్రంప్ ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడన్న అంశాన్ని ఆశ్చర్యపోన అవసరం లేదన్నది మీ వరతో నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు ఆయన వైఖరి ఏంటో చూసాం, రెండోసారి చూసాం. ఒక దేశ అధ్యక్షుడిని మీడియా సమావేశంలోనే స్కోల్డ్ చేసిన పరిస్థితి అన్న అంత వైఖరి ఒకటి. రెండోది ఎప్పటికప్పుడు మాట మార్చడం అనేది రెండోది. అంటే మరి ట్రంప్ వైఖరి ఇలాగే కంటిన్యూ అవుతుందా? ఎందుకంటే ఆ చైనా విషయంలో, సుంకాల విషయంలో ఒక రకంగా ఎక్స్ట్రీమ్ వరకు వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేసి ఒక సయోధ్యకి వా వాతావరణం క్రియేట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు భారత విషయంలో ఈ ఫ్రీ ట్రేడ్ అని కామెంట్ చేయటం లేదు, అసలు మేము ఏం ఒప్పందం చేసుకోలేదు, డిస్కషన్స్ are going on అని విదేశాంగ మంత్రి జయశంకర్ వివరణ ఇవ్వటం, అంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళబోతుంది?
అదే సార్ నేను చెప్పాను కదా, I think we have lately
అంటే ప్రజెంట్ ఇప్పుడు ట్రంప్ తీరు వల్ల అమెరికా మనకు స్నేహితుడా, లేదంటే అమెరికా మనకి ఇప్పుడు పక్కలో బల్యమా?
అమెరికా మనకి పక్కలో బల్లం అయితే కాదు సార్. ఎందుకు కాదు అంటే చైనా బూచి ఉన్నంత వరకు అమెరికాకి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశమైన భారతదేశం అవసరం ఉన్నది. At the same time భారతదేశము ఒక గొప్ప మార్కెట్ కూడా.
okay
రెండు, అట్ the same time గొప్ప భారతీయ సంతతికి చెందిన మన భారతీయ ఇక్కడ సిటిజన్స్ అమెరికాలో అత్యున్నతమైన స్థానాల్లో ఉండి అమెరికా యొక్క సిలికాన్ వ్యాలీ లక్షల కోట్ల వ్యాపారం చేయడానికి కావాల్సిన మేధో సంపత్తి మన ఇండియన్సే ఇస్తున్నాము.
అవును.
కాబట్టి India important. India is not the enemy of the United States, but India is a very good market to sell their products.
Yes,
అంతవరకే. కానీ దానికి ఎమోషన్ యాడ్ చేయొద్దు. ఓన్లీ బిజినెస్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి.
ఓకే.
ఇంకో ఇంకోటి ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా లార్జెస్ట్ డెమోక్రసీ మందైతే ఓల్డెస్ట్ డెమోక్రసీ వాళ్ళది కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం కూడా అదే
ఆ వైఖరి వరకే కన్ఫైన్ అవ్వాలి.
అంటే వాళ్ళ మైండ్ సెట్ని అర్థం చేసుకొని we have to play our game in such a way that it suits the national interest of India, because Donald Trump is playing the game in such a way it suits the Americanization, American interest on the priority.
Okay. Okay. Right. America gain again.
America gain again, make America great again, MAGA. మనం ఏంటంటే Make Bharat great again.
Okay. Okay. అంటే ట్రంప్ది కానీ అమెరికాది కానీ ఆ వైఖరి కాబట్టి మన విధానం కూడా మార్చుకోవాలంటున్నారు కదా, అంటే మన విధానం ఎలా ఉండాలి, ఇప్పుడు మనం ఎలా వ్యవహరించాలి?
అవును, రైట్, వెరీ గుడ్ సార్, మంచి క్వశ్చన్ sir sir that's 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 where you actually hit the nail on the you know forehead అన్నట్టుగా.
okay.
సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు అమెరికాతో ఉన్నప్పుడు కూడా మనం కూడా ఎమోషన్స్కి పోకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ అమెరికాని జాగ్రత్తగా ఎంగేజ్ చేసుకోవటం, ఎక్కడ అవసరం లేదో అక్కడ రష్యాని, అవసరమైతే చైనాని, అవసరమైతే యూరోపియన్ యూనియన్ని, మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటా మన యొక్క market, wealth, financial and otherwise రీసోర్సెస్ని కూడా ఆ స్థాయికి మనం వాడుకోవాలి. సో ఆ విధమైన జియో పాలిటిక్స్, ఆ విధమైన geo politics, geo political, geo economic రియాలిటీస్ని understand చేసుకొని, given the geo political, geo strategic realities, whatever is needed, whatever is needed, whatever ఈ whatever needs to be done, we have to do according to the national interest of India. భారతదేశ జాతీయ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ద్వైపాక్షిక సంబంధాలు కానీ మల్టీలాటరల్ సంబంధాలు కానీ ఉండాలి సార్.
Yes sir.
So అది అందుట్లో ఎటువంటి తేడా లేదు. దీన్ని మనం జాగ్రత్తగా గమనించాలి అంతే. ద్వైపాక్షిక సంబంధాలలో ఎమోషన్స్కి తావివ్వకుండా జాతి ప్రయోజనాలు, భారతదేశ జాతి ప్రయోజనాలు ఏంటో వాటిని అడ్వాన్స్ చేసుకునే విధంగానే మన యొక్క ఇది ఉండాలి.
ఓకే. అంటే ఇప్పుడు ట్రేడ్ అనేది ఇప్పుడు చాలా కీలకమైనది. ట్రేడ్ విషయంలో ఆయన ఒక జీరో టారిఫ్ ట్రేడింగ్కు ఇండియా ప్రపోజల్ పెట్టింది, ఒప్పందం చేసుకుంది అన్నంతగా మాట్లాడారు ఆయన. అసలు ఏం మేము చేసుకోలేదని మనం క్లా ఇస్తుంది. అంటే ట్రేడ్ విషయంలో మనం ఎట్లా అంటే కొంచెం తలగ్గి ఉండాలా, లేదంటే ఇంకా ఆల్రెడీ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి మేము కూడా కొన్నిటిపైన సుంకాలు పెంచుతామని మనం చెప్పారు, మనం చెప్పామన్నది ఆ కోపంతోనే యాపిల్ కంపెనీ మీరు విస్తరణ చేయొద్దని ట్రంప్ చెప్పాడు అన్నది మొత్తం మనకి ఈరోజు రిపోర్ట్ అయింది. అంటే మనం కొంత ఎక్కడ తగ్గమన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ట్రంప్ మాటని యాపిల్ కంపెనీ కూడా వినలేదు. భారత్ మాకు చాలా కీలకమైన వాణిజ్య కేంద్రం, మా ట్రేడ్కి మేము కంటిన్యూ చేస్తామని చెప్తోంది. అంటే ఏంటి, తలొగ్గాల, సమస్థితిలో మనం వెళ్ళాలా?
తల ఒగ్గాల్సిన అవసరం కానీ అఘాయిత్యం కానీ ఇప్పుడు భారత్కి లేదు సార్. దేవుడి దయ వల్ల, మనందరి కృషి వల్ల మనకి అంటే we we are not demanding we are we are not demanding respect అండి, we are commanding respect.
ఓకే. Yes.
I repeat, we are India is not at all demanding respect from others.
Right.
India at this juncture, twenty first century, twenty twenty five, we are commanding respect from the comity of nations.
Right. Right.
ఎలా అంటే be it trade, technology, talent, India is the place.
Right.
Everybody wants to, అంటే భారతదేశము ఒక టాలెంట్ గనిగా, not only technology sir, not only trade sir, ఒక స్పిరిచువల్గా తీసుకున్నా, ఎకనామిక్గా తీసుకున్నా, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నా, IT తీసుకున్నా, take whatever you want to take,
Right. ఓకే.
defence తీసుకున్నా.
defence తీసుకున్నా, ఏ తీసుకున్నా, defence, science, technology, trade, talent, India is the గని.
రైట్. Right. Okay. Right.
So we are not at all demanding respect, we are commanding respect.
Right.
That is visible in the international politics
Yes sir. Debate ముగించే ముందు ఏమంటారు సార్?
sir. నేను డాక్టర్ కృష్ణారెడ్డి గారితో ఏకీభవిస్తానే. ఆయన We have to pay respect to sir because sir has worked for the country, Indian ఆర్మీలో పనిచేశారు.
Yes sir. Yes sir, అవును.
So sir, we really value your services and on behalf of Indian Armed Forces మీ అందరి తరపున మీరు మా రావటం we are very happy sir. I wanted to say only one thing Satish గారు, సార్ చెప్పాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు కాబట్టి భారత్ అంటే ఏంటో నేను చెప్తాను సార్. బిహెచ్ఏఆర్ఏటి. Ten TV చూస్తున్న తెలుగు వాళ్ళందరూ దీన్ని వినండి. Bharat building a harmonious and audacious Raj to advance talent, trade, technology with tenacity. And the last T ఏంటంటే to decimate terrorism, to exterminate terrorism.
Okay, right, great.
That's called Bharat in twenty twenty five.